విషయాలు జరిగాయి. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చాలా విషయాలు రాశారు. భవిష్యత్తులో జరగబోయే అనేక విషయాలను ఈయన ముందుగానే రచించి తాళపత్ర గ్రంథాల్లో రచించి పొందుపరిచారు. ఆయన ఇప్పుడు కాదు, కొన్ని వేల సంవత్సరాల కిందనే తాళపత్ర గ్రంథాల్లో ఇప్పుడు జరగబోయే విషయాలను రాశారు. ఇవన్నీ జరిగాయి కూడా. ఇప్పటికీ జరుగుతూనే ఉన్నాయి కూడా. అందుకే బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞానాన్ని అందరూ నమ్ముతున్నారు. 2025 ద్వితీయార్ధంలో పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి వారు చెప్పిన కొన్ని విషయాలు జరగబోతున్నాయని అందరూ నమ్ముతున్నారు. ఆ వివరాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞానం ప్రకారం 2025 ఫాల్గుణ శుద్ధ పాడ్యమి నుంచి ప్రపంచ దేశాల్లో కల్లోలం మొదలవుతుంది. యుద్ధాల కారణంగా బంగారం, ముడి చమురు ధరలు ఆకాశాన్ని అంటుతాయి. సామాన్యులకు అందుబాటులో లేకుండా పోతాయని చెప్పారు. 2025 సెప్టెంబర్లో భారతదేశానికి తూర్పు ఉన్న సముద్రంలో సుడిగాలి పుట్టి అది ఉప్పెనగా మారుతుందట. ఇది తూర్పు ప్రాంతాన్ని అతలాకుతలం చేస్తుందట. కాసు బంగారం ₹1,00,000 దాటుతుందని కాలజ్ఞానంలో చెప్పారు. ఈశాన్య దేశాన కొత్త రోగం ఒకటి మొదలై చాపకింద నీరులా అన్ని దేశాలకు వ్యాపిస్తుందట. తెలుగు క్యాలెండర్ ప్రకారం విశ్వావసు నామ సంవత్సరంలో ఆషాఢ శుద్ధ అమావాస్య నుంచి దేశంలో వింతలు జరుగుతాయని, సముద్రం ఉన్నట్టే ఉండి ముందుకు వస్తుందని, రాత్రికి రాత్రి తీర ప్రాంతం మునిగిపోతుందని, అధికారం కోసం ఒక పార్టీతో మరొక పార్టీ గొడవలు పెట్టుకుంటాయని 2025 కాలజ్ఞానంలో చెప్పారు. అంతేకాదు, తిరుపతి వెంకటేశ్వరుని ఆలయంలోకి మొసళ్ళు ప్రవేశించి 3 రోజులపాటు పూజలు లేక తలుపులు మూసివేసి ఉంటాయని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాసి ఉంది. శ్రీ వెంకటేశ్వరస్వామివారి సొమ్మును దొంగలు అపహరిస్తారని కూడా రాశారు. గరుడ ధ్వజంలో ఓంకారనాదం పుడుతుంది. తిరులపురి శ్రీ వీరనాగవస్వామికి చెమటలు పడతాయని కూడా కాలజ్ఞానంలో ఉంది. ధాన్యాల ధర విపరీతంగా పెరిగిపోతోంది. బియ్యం కొనలేని పేదవాళ్లు ఆకలితో చనిపోతారని, ఆకలి చావులు పెరుగుతాయని ఆయన రాశారు. ఇవి నిజంగా జరుగుతాయా అంటే జరుగుతాయని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, 2024లో జరిగిన వాటి గురించి చెబుతున్నారు. బ్రహ్మంగారి కాలగణన ప్రకారం 2024 ప్రారంభం నుండి కొన్ని విషయాలు ఇప్పటికే జరిగాయి. ఆయన కాలజ్ఞానంలో చెప్పినట్టు కొన్ని విషయాలు నిజమయ్యాయి. జనాభా విపరీతంగా పెరుగుతుందని, అడవుల్లో నివసించే జంతువులు జనావాసాల్లోకి ప్రవేశించి మనుషుల ప్రాణాలు తీస్తాయని అంటున్నారు. అంతేకాదు, ఈ ఏడాది ద్వితీయార్ధంలో బ్రహ్మంగారు చెప్పిన విషయాలు తెలుసుకోవాలంటే వివాహేతర సంబంధాలు విపరీతంగా పెరుగుతాయన్నారు. అంతేకాదు, వ్యవసాయ భూములు బీడుగా మారి పంటలు సరిగా పండక తీవ్ర ఆహార కొరత ఏర్పడుతుందన్నారు. ప్రజలు తీవ్ర ఆకలితో అలమటిస్తారని బ్రహ్మంగారు వెల్లడించారు. పండ్లు వాటి రుచిని కోల్పోతాయి. శాస్త్రవేత్తలు రకరకాల ప్రయోగాలు చేసి మానవాళికి ముప్పు తెస్తారని వెల్లడించారు. ప్రజలు మంచం మీద పడుకుని రక్తం గడ్డకట్టటం వల్ల చనిపోతారు. బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రకరకాల కారణాలతో మూగజీవాలు చనిపోతాయని, అంతేకాదు రాజ్యాధికారం కోసం దేశాలు ఆధిపత్య పోరు, లక్షలాది మంది ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతారని చెప్పారు. ఇవి దాదాపు జరిగాయని పండితులు అంటున్నారు. నిజానికి బ్రహ్మంగారు కాలజ్ఞానాన్ని సంవత్సరాల వారీగా కాని, ఒకేసారి కాని చెప్పలేదు. వేర్వేరు వ్యక్తులకు వేర్వేరు సార్లు చెప్పారు. అలా రాసిన తాళపత్ర గ్రంథాల్లో చాలా భాగాన్ని ఒకేచోట పాతిపెట్టారు. దానిమీద చింతచెట్టు కూడా వచ్చింది. ఆయన దానిని ఎందుకు పాతిపెట్టారనే దానికి ఇప్పటివరకు జవాబు లేదు. బ్రహ్మంగారు కర్నూలు జిల్లాలోని పశువుల కాపరిగా ఉంటూ రవ్వలకుండలో నివసించేవారు. అయితే కాలజ్ఞానం రచన బ్రహ్మంగారు రవ్వల కొండపళ్లకు 1.5 కిలోమీటర్ల దూరంలో ఒక కొండపైన ఒక గుహలో కూర్చొని రాశారు. ఈ కొండలను బ్రహ్మంగారి కొండలు అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇక్కడ కూర్చునే ఆయన ఎన్నో విషయాలను రాబోయే తరాలకు అందించారు. ఇక ఆయన చెప్పినట్టు రాచరికాలు, రాజుల పాలన నశించాయి. ఒక అమ్మ 16 ఏళ్లు పాలిస్తుందని ఇందిరాగాంధీ పరిపాలన గురించి ఆయన ఆనాడే చెప్పారు. బ్రాహ్మణ అగ్రహారాలు నశించిపోతాయన్నారు. 100 ఎకరాల్లో గతంలో బ్రాహ్మణులకు అగ్రహారాలు ఉండేవి. ఇప్పుడు అవి కనుమరుగైపోయాయి. ఇవే కాదు, కరోనా మనకు ఇప్పుడు తెలుసు కాని బ్రహ్మంగారు అప్పట్లోనే దాని గురించి కాలజ్ఞానంలో ప్రస్తావించారు. ఈశాన్య దిక్కున విషగాలి పుట్టేను, కోరంకేను జబ్బు కోటిమందికి తగిలి కోడిలాగా తూగిసచ్చేరయా శివా అని కాలజ్ఞానంలో ఉందని అంటుంటారు చరిత్రకారులు. అప్పట్లో బ్రహ్మంగారు చెప్పిన కోరంకి ఇప్పుడు చైనా కరోనా వైరస్ ఒకటే అని, అందుకే కరోనాతో అంతమంది చనిపోయారని అంటారు. ఇదిలా ఉంటే జరగాల్సిన ఎన్నో సంఘటనలు ఇంకా ఉన్నాయి. అవేంటో కూడా తెలుసుకుందాం. బ్రహ్మంగారి మఠానికి ఈశాన్య దిశలో ఒక మహిళ గర్భం దాల్చుతుంది. ఆ గర్భం పగిలి బిడ్డ పుడుతుంది. ఆ సమయంలో ఆకాశంలో ఉరుములు మెరుపులు పడి అక్కడి ప్రజలు మరణిస్తారు. బంగారం ధర లక్షకు చేరుతుంది. అలాగే ఇత్తడి కూడా రేటు బాగా పలుకుతుంది. కృష్ణానది బెజవాడ అమ్మవారి ముక్కుపుడకను అందుకుంటోంది. చెన్నకేశవస్వామి మహిమలు తగ్గుతాయి. కృష్ణానది మధ్యలో ఒక బంగారపు రథం పుడుతోంది. దాన్ని చూసిన వారికి ఆ కాంతి వల్ల కళ్ళు కనిపించవు. కంచి కామాక్షమ్మ విగ్రహం నుంచి రక్తం కారుతుంది అని తెలిపారు. ఇవే కాకుండా కాలజ్ఞానంలో మరెన్నో రాశారు. పలు వ్యాధుల ప్రస్తావన ఉంది. వేపచెట్టుకు చామంతులు పూయటం, కడుపులో మంటలు పుట్టడం వంటి ఎన్నో వాటి గురించి రాశారు. అంతేకాకుండా యాగంటి బసవన్న రంకెవేస్తాడు అని చెప్పాడు. ఆ శబ్దం విన్నవాళ్లు చనిపోతారని, కట్టుబాట్లు మరిచి ఆచారాలు వదిలేసి విచ్చలవిడిగా మనుషులు తిరుగుతారని, తీవ్ర కరువు కాటకాలతో మనుషులు చనిపోతారని చెప్పారు. మరి బ్రహ్మంగారు చెప్పిన ఎన్నో విషయాలు జరిగాయి. కొన్ని జరుగుతున్నాయి. భవిష్యత్తులోనూ జరుగుతాయేమో వేచి చూడాల్సిందే.